హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Jhanu Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి. ఈరోజు మన వీడియో వచ్చేసి egg curry డిఫరెంట్గా, సింపుల్గా, ఈజీగా ఎలా చేసుకోవాలనేది చూసేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. రైస్, రోటీ, చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక గిన్నె తీసుకోనండి. నేను కుక్కర్ గిన్నె తీసుకొని ఏడు కోడిగుడ్లు అయితే వేసానండి. దీనిలో సాల్ట్ ఒక స్పూన్ యాడ్ చేసి స్టవ్ వెలిగించి ఎగ్స్ ఉడికించాను. ఇక్కడ మసాలా అండి, స్పూన్ ధనియాలు, అర స్పూను జీలకర్ర, కొద్దిగా రైసు ఒక స్పూను, లవంగ మొగ్గలు ఒక నాలుగు, కొంచెం కొబ్బరి, గసగసాలు కొద్దిగా, దాల్చిన చెక్క చిన్న ముక్క యాడ్ చేశానండి. ఇదంతా కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించిన తర్వాత మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి పక్కన పెట్టేశాను. అదే జార్లో నేను అల్లం ముక్క, రెండు అంగుళాల అల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి వేసానండి. ఈ పేస్ట్ చాలా టేస్ట్గా ఉంటుంది, ఈ కర్రీలోకి బాగుంటుందండి. డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసండి. పసుపు అర స్పూను, సాల్ట్ కొద్దిగా యాడ్ చేసి ఇదంతా కూడా కొద్దిగా కలిపేసుకోనండి. దీనిలో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఇది కొంచెం వేయించుకోవాలి. ముందుగా సాల్ట్, పసుపు వేసినట్టయితే ఆయిల్లో ఎగ్స్ అంటుకోవు, పాడవండి. ఈ విధంగా అవుతాయి. చూసారు కదండి, బాగున్నాయి కదా. ఇప్పుడు మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకొనండి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ ఆకు ఒకటి వేసానండి. ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేయించాను. దీనిలోనే టమాటో కూడా యాడ్ చేసేసానండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టమాటో కూడా వేసిన తర్వాత సరిపడినంత సాల్ట్, పసుపు, ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తానండి. అర స్పూన్ పసుపు వేసి ఇదంతా కూడా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిచ్చాను. ఇది మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్టు, అదేవిధంగా మసాలా పౌడర్ కూడా ఇది రెడీమేడ్గా ఇప్పటికిప్పుడు మనం చేసాం కదండి. ఈ కర్రీకి చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదంతా కలిపేసుకొని కారం ఒక స్పూన్ యాడ్ చేశానండి. ఇదంతా కలిపేసుకొని ఒక గ్లాసు వరకు వాటర్ యాడ్ చేయాలి. మనం ఎగ్స్ వేసినప్పుడు ఎగ్స్కి మసాలాలు అంతా పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసండి ఒక గ్లాసు వరకు. బాగా కలిపేసుకోనండి. సాల్ట్ ఒకసారి చెక్ చేసేసుకొని ఈ గ్రేవీ అయితే దగ్గరకు అయిందండి. ఇప్పుడు మనం ఎగ్స్ యాడ్ చేసేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే షేర్ చేయండి. ఇప్పుడు ఎగ్స్ కూడా యాడ్ చేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసండి, మగ్గనిచ్చేసాను. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసానండి. చూసారు కదండి, egg curry అయితే మంచిగా రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching.